ఉయ్యాల జంపాల ఊపినాములే, ఊపినాములే కృష్ణ పాడినాములే. ఉయ్యాల జంపాల ఊపినాములే, ఊపినాములే కృష్ణ పాడినాములే. అనగనగా ఒక రాజు రాజు పాట పాడగా, అనగనగా ఒక రాజు రాజు పాట పాడగా, రాజు పాట పాడగా నిదురపోడెందుకో యశోద, ఓ యశోద నీ కొడుకు నిదురపోడెందుకు, యశోద నీ కొడుకు నిదురపోడెందుకు. ఉయ్యాల జంపాల ఊపినాములే, ఊపినాములే కృష్ణ పాడినాములే. ఉయ్యాల జంపాల ఊపినాములే, ఊపినాములే కృష్ణ పాడినాములే. రేపల్లె వాడలోన యశోద ఇంటిలో, రేపల్లె వాడలోన యశోద ఇంటిలో, ఐదేళ్ల బాలుడు అర్ధరాత్రి వేళలో, ఐదేళ్ల బాలుడు అర్ధరాత్రి వేళలో, బామలతో ఓ బామలతో వైరము నీకు ఏలనో, నీకు ఏలనో కృష్ణ సరసమేలనో, నీకు ఏలనో కృష్ణ సరసమేలనో. ఉయ్యాల జంపాల ఊపినాములే, ఊపినాములే కృష్ణ పాడినాములే. ఉయ్యాల జంపాల ఊపినాములే, ఊపినాములే కృష్ణ పాడినాములే. ఊరికి ఉత్తరాన బంతి పూల బావిలో, ఊరికి ఉత్తరాన బంతి పూల బావిలో, జలకంబులాడగా పిల్లను గ్రోవి ఊదగా, జలకంబులాడగా పిల్లను గ్రోవి ఊదగా, బామలంతా ఓ బామలంతా ఒళ్ళు మరసి నిన్ను చూడగా, నిన్ను చూడగా కృష్ణ తనివి తీరగా, నిన్ను చూడగా కృష్ణ తనివి తీరగా. ఓ ఉయ్యాల జంపాల ఊపినాములే, ఊపినాములే కృష్ణ పాడినాములే. ఉయ్యాల జంపాల ఊపినాములే, ఊపినాములే కృష్ణ పాడినాములే, ఊపినాములే కృష్ణ పాడినాములే. యశోద నీ కొడుకు ఎన్ని మహిమలో గాని, యశోద నీ కొడుకు ఎన్ని మహిమలో గాని, చూపినట్టే చూపాడు మాయమైపోయాడు, చూపినట్టే చూపాడు మాయమైపోయాడు. తొట్టిలో ఆ తొట్టిలో బాలుడై ఊగినడమ్మా, ఊగినడమ్మా కృష్ణుడు పండినడమ్మా, ఊగినడమ్మా కృష్ణుడు పండినడమ్మా. ఉయ్యాల జంపాల ఊపినాములే, ఊపినాములే కృష్ణ పాడినాములే. ఉయ్యాల జంపాల ఊపినాములే, ఊపినాములే కృష్ణ పాడినాములే, ఊపినాములే కృష్ణ పాడినాములే, ఊపినాములే కృష్ణ పాడినాములే.